నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది హిందువులే సెక్యులర్లు, ఈ దేశంలో సెక్యులర్ అనే పదం వల్ల చాలా కోల్పోతున్నాం, నష్టం జరుగుతుంది అని. కానీ ఒక్కొక్కసారి సుప్రీం కోర్టులలో తీర్పులు కూడా సెక్యులర్గా ఉంటున్నాయా, లేకపోతే ఈ బాధ ఎవరితో చెప్పుకోవాలి అనేది అర్థం కాని దుస్థితికి వస్తుంది. ఇది బాధ మాత్రమే, ప్రశ్నించాలి అనుకునే విధానం కాదు. ఎందుకు అనంటే కోర్టులను ప్రశ్నిస్తే ధిక్కరణ అవుతుంది, కానీ కోర్టుల ద్వారా ఆవేదన వస్తే దాన్ని ఎలా చెప్పాలి? సెక్యులర్గా మారిపోతున్నాయి అనే ఆవేదనను ఎవరితో పంచుకోవాలి నాకు అర్థం కాలేదు. దీనికి ఉదాహరణ చెప్తా. పదహారవ తారీఖు మొన్న సెప్ సెప్టెంబర్ పదహారవ తారీఖు ఒక తీర్పు వచ్చింది. మా దేవుని విగ్రహం బాగు చేయండి అని ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇవ్వండి అని హిందువులు కోరితే, నువ్వు గొప్ప విష్ణు భక్తుడివి కదా, పోయి ఆ దేవుణ్ణి అడుక్కో, అది ఏఎస్ఐ ఆధీనంలో ఉంది, మేమేం చేయలేం, సారీ అని supreme court chief justice Gavai గారు వ్యాఖ్యానించారు. సరే, అది ఏఎస్ఐ పరిధిలో ఉంది, వీళ్ళు ఏం చెప్పకూడదు, దేవుడికి మొక్కుకొని దేవుడా నువ్వు రావాలి అనుకోవాలి, కరెక్టే. కానీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అంటే జస్ట్ ఒక నెలలోపే ఒక ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టు. అంటే ఎలా ఉంది వ్యవస్థలో సెక్యులర్ విధానం ఎలా ఉంది అని చెప్తా. సుప్రీంకోర్టు లాంటివే వ్యవస్థ ఒక పద్ధతిలో ఫాలో కాకపోతే ప్రజలు ఎవరితో చెప్పుకోవాలి అనే ఆవేదన. ఢిల్లీలోని మొహరౌలీ కట్టడాలు అంటే పురాతన దర్గాలు గ్రీన్ బెల్ట్ ఏరియాలో అనాధికారికంగా ఉన్నాయి అని చెప్పి ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ వాటిని కూల్చివేయాలని చూస్తుంది, వాటిని రక్షించండి అని జమీర్ అహ్మద్ జుబ్లామా అనే వ్యక్తి సుప్రీంకోర్టుని కోరితే వాటి చుట్టుపక్కల ఏ చర్యలు తీసుకోవాలన్నా ఏఎస్ఐని ముందు సంప్రదించాలని డీడీఏకి ఆదేశాలు ఇచ్చింది. అంతేకాకుండా వాటికి అవసరమైతే మరమ్మతులు చేసి పునరుద్ధరణ పనులు చేపట్టండి అని ఏఎస్ఐ ఆదేశాలు జారీ చేశారు justice B V Nagarathna, justice R Mahadevan. అంతే. అంటే ఇక్కడేమో వాటిని చూడండి, ఏఎస్ఐకి ఆదేశాలు జారీ చేసి పునరుద్ధరించండి, బాగు చేయండి, ఇది డీడీఏకి ఆదేశాలు ఇచ్చింది. కానీ అక్కడికి వచ్చేసరికి దేవుడికే మొక్కుకోండి అని చెప్పింది. అంటే దీని అర్థం ఏంటి? ఈ బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఇప్పుడు తల్లిని బిడ్డ కొడితే అర్థం చేసుకోకపోతే, ఇప్పుడు ప్రపంచంలో ఎవడేమన్నా సరే అమ్మ దగ్గరికి పోయి అమ్మ అని చెప్పుకుంటాం. కానీ అమ్మే మనల్ని అర్థం చేసుకోకుండా అమ్మే ఏమంటారు వివక్ష చూపిస్తుంటే మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? ఈ భారతదేశంలో ఉన్న ఎనభై శాతం హిందువులకు సవితి ట్రీట్మెంట్ జరుగుతుంది అనేది వాస్తవం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.